ప్రకాశం జిల్లా రాచర్లలోని వెలుగు కార్యాలయంలో మండల ఏపీఎంగా నరేష్ బాధ్యతలు చేపట్టారు. గతంలో గిద్దలూరు ఏపీఎంగా విధులు నిర్వహించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గిద్దలూరు నుంచి రాచర్లకు బదిలీ అవ్వడంతో పాటు పూర్తిస్థాయి బాధ్యతలను నేడు స్వీకరించినట్లుగా మీడియాకు నరేష్ వెల్లడించారు.
ఎమ్మెల్యే గారి సహకారంతో రాచర్ల మండలానికి డ్వాక్రా ఎస్హెచ్జి మహిళలకు వారి యొక్క కుటుంబాలు అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటూ, వెలుగు డిఆర్డి తరఫున వచ్చే ప్రతి సంక్షేమ స్కీమ్స్లో కూడా అందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా నేను మహిళలకి కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అట్లాగే ప్రజెంట్ వచ్చేసి మనకి హెచ్ఎల్పిస్, ఎంసిపిస్ వర్కులు జరుగుతూ ఉన్నాయి. అలాగే మండలంలో 916 గ్రూపులకు గాను ఈరోజు నాటికి 548 గ్రూపులకి బయోమెట్రిక్ ద్వారా, అంటే సంవత్సరం మొత్తం మీద కుటుంబ జీవనోపాధి ప్రణాళిక కింద వివిధ బ్యాంక్ లోన్ కానీ, శ్రీనిధి లోన్ కానీ, సిఎఫ్ లోన్ కానీ, వివిధ రకాల లోన్స్, అంటే గ్రూపులకు సంబంధించి వారి యొక్క అవసరాలను ముందుగానే గుర్తించుకొని బ్యాంక్ లింకేజ్ ద్వారా, శ్రీనిధి ద్వారా, అట్లా సిఎఫ్ ఉన్నతి ద్వారా వివిధ రకాల అర్హత ఉన్నటువంటి ఎస్హెచ్జి మెంబర్స్కి ప్రజెంట్ హెచ్ఎల్పిస్, ఎంసిపిస్ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాము. అవి ఒక 1 వీక్లో మనకు బ్యాలెన్స్ ఉన్నటువంటి ఎస్హెచ్జిస్ మొత్తం కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి గౌరవ పీడీ గారు మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా రాచర్ల మండలానికి సంబంధించి వెలుగు డిఆర్డి తరఫున అన్ని స్కీమ్స్లో కూడా మహిళలకి మేము ఉపయోగపడే విధంగా కష్టపడి వర్క్ చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.